మనం ఏదైనా ఒక కార్యం నెరవేర్చాలంటే మనస్ఫూర్తిగా దానికి అంగీకరించాలి అంగీకరించినట్లు మనము మనసును స్థిరపరచుకోవాలి స్థిరపరచుకొని ఏం చేయాలి అందుకనే వాళ్ళు కోరుకుంటున్నాడు అంటారు కంకణం కట్టినాడు కంకణం కట్టినాడు వాటిని ఆ పని చేస్తాడు తప్పకుండా అని మేము అనుకుంటాం కదా అట్లాంటి ఆ కంకణాన్ని ధారణ చేస్తున్నారు స్వామివారికి అమ్మవారికి ఇప్పుడు అట్లా మామూలుగా మన వివాహాలలో కూడా చేసేటువంటి ఈ ప్రక్రియ ఫోన్ అటువంటి వివాహ ప్రయోగం అత్యంత శ్రేష్ఠమైనటువంటిదని ఇట్లాంటి కార్యక్రమాలన్నీ మనం చూసినప్పుడు మనం దీనిపైన మంచి అభిలాష పెట్టే చూడండి చేసుకునేటప్పుడు కూడా అంతే మనం మన కార్యం దేవాలని మాట్లాడుతుంది జాతర సంప్రదించే అదే కార్యాలయం మామూలుగా గోవింద గోవింద మామూలుగా నీ గోవిందకు ప్రత్యేకత ఉంది గోవింద ఎట్లా పెట్టాలంటే రెండు చేతులు పైకెత్తి పెట్టాల రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి చెప్పండి గోవింద ఇప్పుడు సరిపోయింది బాబు ఓం నమో భగవనే అనందాయ